నమస్కారం.
నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నమస్తే. పెంటామండి, పెంటాం, ఎంగళ పెంటాం.
పెంటమ్మ గారు. ఇల్లు మీదనా తల్లి?
ఇల్లు మాదేనండి.
చూడొచ్చా ఇల్లు ఒకసారి?
చూడండి.
ఓకే. ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
బాబు నేనండి.
బాబు వయసు ఎంత?
15 ఉంటాయి, హాస్టల్ చదువుతాడు.
అవునులే, మీ ఊళ్ళో అందరూ హాస్టల్లో వేస్తారు పిల్లలు జాగ్రత్తగా. ఇది గవర్నమెంట్ కట్టించిన ఇల్లా మీ ఇల్లే తల్లి?
మాకు గవర్నమెంట్ నుంచి ఇంకేది రాలేదండి,
గవర్నమెంట్ నుంచి.
ఇంకేటి రాలేదు.
వయసు ఎంత ఉండొచ్చు సుమారుగా?
40 ఉంటాయండి,
40 ఉంటాయి. మీ అబ్బాయి వయసు ఎంత ఉంటుంది?
15 ఉంటాయండి.
15 సంవత్సరాలు. మీ వారు ఏరి?
నేరండి, చనిపోండి చిన్నప్పుడే.
ఎవరు చిన్నప్పుడు?
బాబు 3వ సంవత్సరం వచ్చాక చనిపోండి.
అయ్యయ్యో, 12 ఏళ్ళ నుంచి తండ్రి ప్రేమ లేదు.
అప్పటి నుంచి కూలి పని చేయడం అండి. అలాగే హాస్టల్లోనే చదివిస్తాను కుర్రోడిని.
మీరు ఏం చదువుతున్నారు అబ్బాయి?
అది నాకు తెలదండి.
10వ తరగతి, 11వ ఇంటరు, అలా ఇంటరా?
10.
10 చదువుతున్నారు. 10లోకి వచ్చారా? అంతేలే, 15 ఏళ్ళు అంటే ఇంకా అంతే, 9 కానీ 10 కానీ చదివి ఉండొచ్చు. ఇంట్లో మీ అత్త మామయ్య, మీ అమ్మ నాన్న లేరు అంటే ఇక్కడ లేరా ఇంకెక్కడైనా ఉన్నారు?
మన అత్తమ్మ నేరండి, నేరండి. అసలు నేరండి, చచ్చిపోనరు.
అందరూ చనిపోయారు. మీరు మీ అబ్బాయి ఒక్కరు.
ఉన్నాను,
మీరు పని చేసుకొని ఇల్లును నడిపిస్తూ ఉన్నారు, అంతేనా?
అంతే ఉంటానండి, అంతే.
డైలీ మీరు బయటికి వెళ్ళి పని చేస్తే ఎంత ఇస్తారమ్మా జీతం?
300 అండి.
రోజుకు 300. ఎంగల పెంటమ్మ, ఇది ఎంగల పెంటమ్మ యొక్క కుటుంబం స్టోరీ అనమాట. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నారు కాబట్టి పెంటమ్మ గారిని నేను ఎంపిక చేసుకోవడం జరిగింది. సో పెంటమ్మ గారు ఆట ఎలా ఆడతారో చూసేద్దాం, ఆమె ఏం గెలుచుకుంటారో తెలుసుకునే ముందు తప్పకుండా మా వీడియోని కంటిన్యూ ఫాలో అవుతూ ఉండండి. Thank you. వెళ్ళొస్తానమ్మా పెంటమ్మ గారు. హలో ఫ్రెండ్స్, ఇక్కడ కలర్ బాల్స్తో మనం 5 నిమిషాల్లో కనుక గేమ్ ఆడిస్తే నేను మీకు ఇచ్చేస్తాను బోల్డ్ అన్ని ఆఫర్లు. ఇందులో ప్రైజ్ మనీ ఉంటుంది, రైస్ బ్యాగ్స్, కిరాణా సామాన్లు అన్నీ కూడా ఉంటాయన్నమాట. నేను మీకు ఇచ్చిన టైంలో కనుక ఇక్కడ ఉన్న కలర్ బాల్స్ మనకు కనిపిస్తున్నాయి కదా, వాటికి కనుక మ్యాచ్ అయ్యేటట్టు మీరు బాల్స్ని అరేంజ్ చేసేస్తే మీరు గెలుచుకుంటారు బోల్డ్ అన్ని ప్రైజ్లు అనమాట. సో ఈ గేమ్ ఆడడానికి వీడియోలో చూస్తున్న మీకు కాదు ఈ ఆఫరు. ఇక్కడ పల్లెటూర్లలో చాలామంది కష్టాలు అనుభవిస్తూ పిల్లలతో కష్ట సుఖాలు అనుభవిస్తున్న లేడీస్కి మాత్రమే నేను ఆపర్చునిటీ ఇచ్చానండి. మారుమూల పల్లెటూరు గ్రామాలకి నేను ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉన్న ఆడవాళ్ళతో గేమ్ని ఆడిస్తున్నాను అనమాట. సో ఈ ఛాన్స్ చూసే మీకు కాదు, ఆడుతున్న నా వెనుకున్న నా పక్కనున్న వాళ్ళకి అనమాట. మరి ఈరోజు ఈ ఊర్లో పెంటమ్మ అన్న ఒక ఆమె నా ముందుకొచ్చి ఆడబోతున్నారు. రామ్మ తల్లి.
మరి ఈ పెంటమ్మ అదృష్టం ఎలా ఉంది? జీవితంలో ఎలాగో వాళ్ళకి అదృష్టాలు లేవండి. కనీసం ఈ ఆటలో అయినా ఆడి వాళ్ళు ఏమైనా డబ్బులు కానీ లేకపోతే అక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా సామాన్లు కానీ గెలుచుకుంటే నేనైతే చాలా సంతోషపడతాను. ఎందుకంటే ఎప్పుడో ఎక్కడో లోపల ఉన్న ఈ పల్లెటూరులో ఉన్న ఈ ఆడపడుచులందరి దగ్గరికి కూడా నేను ఎంతో దూరం నుంచి ప్రయాసపడి వచ్చింది ఏంటంటే వీళ్ళకి ఏదో చెయ్యాలి, వీళ్ళకి ఏదో ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో నేను ఇక్కడ వీళ్ళ దగ్గరికి వచ్చానమాట. సో చూస్తున్న మీరు అందరూ కూడా పెంటమ్మకి బోల్డ్ అన్ని గిఫ్ట్లు వచ్చేయాలని కోరుకుందాం. నేను మీకు కింద కలర్స్ బాల్స్ పెట్టానమ్మా, వాటి గట్ట మ్యాచ్ అయ్యేటట్టు మీరు ఆడేశారనుకోండి అందులో ఉన్నవన్నీ ఐటమ్స్ మీకే, సరేనా? ఫస్ట్ ఇది ఆడండి, తర్వాత ఇది ఆడండి. అమ్మా అయిపోయిందా? ఒక్క నిమిషం, అదే ఫైనలా? మీకు ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను, ఏమైనా ట్రై చేయగలిగితే ట్రై చేయండి అమ్మా. ఇంకొకసారి మార్చుకోండి, ఆవేశపడకండి, ఆలోచనతో ఆడండి. పెంటమ్మ గారు అదృష్టం ఎలా ఉందో చూసేద్దాము. ఏమ్మా ఇందులో నీకు డబ్బులు వచ్చాయనుకో, ఏం చేస్తావు డబ్బులతో?
ఇల్లు పని చేయించుకుంటాను. ఇల్లు పని
ఇల్లు పని. ఏముంది ఇంటి పని మీకు?
చేస్తాను.
ఇంటి ప్లాస్టింగ్ల పని ఉంది. ఒకవేళ డబ్బులు రాకపోతే ఏం చేస్తావు?
ఉంటామండి. అలా ఉంటాం.
అమ్మ మీరు గెలుచుకున్నవి ఇవే తల్లి. చీర దుప్పటి ఒకటి గెలుచుకున్నారు, బిస్కెట్ ప్యాకెట్ ఒకటి గెలుచుకున్నారు, ఆడాలి సబ్బులు గెలుచుకున్నారు, పోపుల డబ్బా గెలుచుకున్నారు, పంచదార వేసుకోండి, చింతపండు, పప్పు, కొబ్బరి నూనె, వంట నూనె, 3000 రూపాయలు క్యాష్ ప్రైజ్, 3000 గెలుచుకున్నావు. పెంటమ్మ గారికి నేను మ్యాక్సిమం ప్రయత్నం చేశాను ఎలాగైనా గెలిపించాలి అని చెప్పేసి అని. గెలుచుకున్నారు 3000 రూపాయలు కష్టపడి. మిగతా ఐటమ్స్ కూడా గెలుచుకున్నారమ్మా. మీకు నేను ఇంకా అదనంగా మీ పర్సనాలిటీని చూసి మీకు ఒక చీర కూడా బహుమతిగా ఇస్తున్నాను, అది కూడా తీసుకుని వెళ్ళిపోండి.
నమస్తే మేడం.
Thank you తల్లి, వెళ్ళరండి. మీరు చీర గెలుచుకున్నారు తల్లి, కట్టుకోండి, ఇది బాగుంటుందిలేండి. చీర దుప్పటి కూడా మీకు. అండ్ సోపులు గెలుచుకున్నారు తల్లి మీరు, సోపులే. మీకు మీరు గెలవకపోయినా కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలని మీకు 3000 రూపాయలు క్యాష్ ఇస్తున్నాను, సరేనా? Thank you so much అమ్మా, వెళ్ళరండి. అండ్ ఎక్స్ట్రా మీకు ఇగో ఒక ఉప్పు కూడా తీసుకుని వెళ్ళండి. వెళ్ళరండి అమ్మా.